So he has uh, eight years experience in the software field as a full stack developer. Uh, Triple I T uh, ఇడుపులపాయలో uh, చదివారు. So nowadays uh, like uh, artificial intelligence, uh, ఇలా different different uh, things and came into the existence, right? Like how can we survive, all these things can be explained by the uh, Lokesh. Yeah, please continue.
Right, thanks అండి. Hi అండి, నా పేరు లోకేష్. సో నేను ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను. సో ఈరోజు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే అసలు సాఫ్ట్వేర్లోకి ఎలా రావచ్చు అండ్ కెరీర్ పాత్స్ ఎలా ఉంటాయి, అదేవిధంగా ఫ్యూచర్లో ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి టెక్ సైడ్ అని చెప్పేసి చెప్దాం అనుకుంటున్నాను. సో అన్నిటికంటే ఫస్ట్ అసలు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అంటే ఏంటండి? అందరూ ఏమనుకుంటారంటే ఏదో కోడ్ రాస్తూ ఉంటారు, డబ్బులు తీసుకుంటారు, లేదంటే చిల్ అవుతూ ఉంటారు అంతే అనుకుంటారు. బట్ జనరల్గా ఏంటి అంటే సాఫ్ట్వేర్ ఏంటి అంటే మామూలుగా కోడ్ రాస్తారు, ఓకే, అది మోస్ట్ ఆఫ్ the time అది చేస్తారు. దాంతోపాటు ఏంటి, ఏ టైప్ ఆఫ్ కోడ్ రాయాలి, ఓకే, ఎటువంటి అప్లికేషన్స్ బిల్డ్ చేయాలి, అదేవిధంగా అప్లికేషన్స్ ఎలా మెయింటైన్ చేయాలి. ఇప్పుడు మనందరం ఇలా ఒక వీడియో కాల్లో కూర్చొని మాట్లాడుతున్నాం అంటే ఎవరో ఒకళ్ళు అక్కడ మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఈ అప్లికేషన్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఏదైనా బ్రేక్ వస్తే ఆన్ the fly fix చేస్తారు. దానివల్ల మనకి ఇంటరప్షన్ లేకుండా ఇప్పుడు ఇంతమంది ఒక యాభై మంది కూర్చొని ఆన్లైన్లో మాట్లాడుకుంటున్నాము అంటే అక్కడ ఎవరో ఒకళ్ళు రాత్రి వాళ్ళు కష్టపడుతూ ఉంటారు అనమాట. సో అలా జనరల్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చేసేది ఏంటి అంటే రకరకాల అప్లికేషన్ బిల్డ్ చేస్తారు, డిజైన్ చేస్తారు, అదేవిధంగా వాటిని మెయింటైన్ చేస్తారు. రియల్ వరల్డ్లో మనం ఎక్కడెక్కడ చూస్తామంటే మనం వాడే ఫోన్ దగ్గర నుంచి ప్రతిదీ మనం వాడే ప్రతిదీ అండర్లయింగ్ ఒక ఏదో ఒక సాఫ్ట్వేర్ మీద రన్ అవుతూ ఉంటుంది. ఏ యాప్ అయినా, ఏ ఆండ్రాయిడ్ యాప్ అయినా తీసుకోండి, వాట్సాప్ కానీ ఎటువంటి యాప్ అయినా తీసుకోండి, అదేవిధంగా డిఫరెంట్ వెబ్సైట్స్ కానీ ఇంకా చాలా ఉంటాయండి. ఇప్పుడు డాక్టర్లు కానీ లేదంటే ఫైనాన్స్, ఇప్పుడు బ్యాంకింగ్ వాళ్ళు చాలా సిస్టమ్స్ వాడుతూ ఉంటారు. సో ఆ బ్యాంకింగ్ సిస్టమ్స్ వాళ్ళు వాడే కంప్యూటర్స్ సాఫ్ట్వేర్స్ అవన్నీ డిజైన్ చేసేది, లేదంటే డాక్టర్స్ రిపోర్ట్స్ అవి చూడడానికి, లేదంటే ఎక్సెల్ కానీ ఇలా చాలా మిషన్స్ ఉంటాయి కదా, వీటన్నిటికి అండర్లయింగ్ ఏదో ఒక సాఫ్ట్వేర్ రన్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ అట్ the end build చేసేది ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చేస్తూ ఉంటారు. అసలు సాఫ్ట్వేర్ ఓకే ఎందుకు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లోకి రావాలి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలా డిమాండ్ ఉందండి నౌడేస్. ఏంటి అంటే మనకి రోజుకు కొత్త యాప్స్ వస్తూ ఉన్నాయి, వాటిని ఎవరో ఒకరు బిల్డ్ చేయాలి. ఆ బిల్డ్ చేయడానికి మనకి మ్యాన్ ఫోర్స్ అయితే కావాలి. ఓకే, ప్రెసెంట్ ఏంటి అంటే స్కిల్స్ లేక లేదంటే స్కిల్స్ లేని వాళ్ళ ఇది ఇంకా మార్కెట్లో చాలా ఉంది. సో స్కిల్స్ నేర్చుకుని వచ్చే వాళ్ళకి చాలా డిమాండ్ అయితే ఇప్పటికీ ఉంది. అదేవిధంగా జాబ్ సెక్యూరిటీ, ఎందుకంటే ఇక్కడ చాలా కంపెనీలు ఉంటాయి, ఒక జాబ్ పోయినా కానీ ఇంకో జాబ్లోకి వెళ్ళొచ్చు, ఆ కాన్ఫిడెన్స్ ఉంటే స్కిల్స్ ఉంటే ఈజీగా వెళ్ళొచ్చు అన్నమాట. అదేవిధంగా ఇంకొక మెయిన్ ఎందుకు రావచ్చు అంటే సాఫ్ట్వేర్ సైడ్ మనకి ఏంటంటే రిమోట్, అంటే ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు. సో నేను చాలా కాలం పాటు నాకు బుడతనపల్లి ఉంది, సో బుడతనపల్లి నుంచి నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పాటు పనిచేశాను. సో అలా ఎక్కడి నుంచైనా కానీ మనం వర్క్ చేసుకోవచ్చు అనమాట, యాజ్ లాంగ్ యాజ్ మనకి ఇంటర్నెట్ ఉంటుంది. సో అటువంటి ఆపర్చునిటీస్ మనకు చాలా ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఇంకొకటి ఏంటి అంటే రోజు ఏదో కొత్తది నేర్చుకుంటూ ఉంటాం, కొత్త ఏవో కనిపెడతా ఉంటారు అనమాట. సో ఆ కంటిన్యూస్ లెర్నింగ్ అండ్ ఇన్నోవేషన్ అయితే అంటే నిన్నటి జాబ్ ఈ అంటే ఈ రోజు ఒకలాగా ఉంటుంది, రేపు ఇంకొకలాగా ఉంటుంది, రేపు ఎలా ఉంటుంది అనేది మనం ప్రిడిక్ట్ చేయలేము అనమాట. రోజు కొత్త కొత్త ప్రాబ్లమ్ వస్తూ ఉంటుంది, వాటిని సాల్వ్ చేస్తూ ఉంటాం. సో ఆ రకంగా అది ఫన్ ఉంటుంది అనమాట. అదేవిధంగా అందరికీ తెలిసిందే, కొద్దిగా కాస్త కోస్తో కొంచెం బెటర్ ప్యాకేజెస్ ఉంటాయి. సో అందుకోసం చాలా మంది వస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడనే కాదండి, త్రూఅవుట్ వరల్డ్ చాలా చోట్ల ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, ఎక్కడికైనా వెళ్ళి మనం జాబ్ చేసుకోవచ్చు. సో ఈ పాయింట్స్ వల్ల మనం ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ సైడ్ చాలా మంది రావడానికి చూస్తున్నారు అనమాట. ఓకే, చాలా మంది రావాలనుకుంటున్నారు, బట్ ఎలా రావాలి అంటే ట్రెడిషనల్ రూట్స్ ఉన్నాయండి. ట్రెడిషనల్ రూట్స్ అంటే ఓకే బీటెక్ చేస్తాము, లేదంటే అంతకుముందు చెప్పినట్టు ఎంసీఏ చేస్తాం. ఎంసీఏ చేసి ఆ తర్వాత కంపెనీస్కి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తాము, ఆ తర్వాత వాళ్ళు సెలెక్ట్ అయితే ఆ రకంగా అది ట్రెడిషనల్ రూట్ అనమాట. బీటెక్ చేసేటప్పుడు మనకు చాలా బ్రాంచెస్ ఉన్నాయి, ఓన్లీ కంప్యూటర్ స్పెసిఫిక్ బ్రాంచెస్ ఉంటాయి. అంటే కంప్యూటర్ సైన్స్ అని కానీ, లేదంటే IT అని కానీ, ఇంకా కొత్త కొత్త ఇప్పుడు కొత్త చాలా కొత్త బ్రాంచెస్ పెడుతున్నారండి, మిషన్ లెర్నింగ్ అని, ఏఐ అని, ఇలా చాలా ఉంటాయి. సో వాటిలో ఏదో ఒక దాంట్లో మనం ఆ కోర్స్ ఫోర్ ఇయర్స్ బీటెక్ చేయడం ద్వారా లేదంటే ఎంసీఏ చేయడం ద్వారా మనం వెళ్ళొచ్చు. ఓకే, ఇది ట్రెడిషనల్ రూట్స్ ఆల్రెడీ మన వాళ్ళందరూ కవర్ చేశారు. ఆల్టర్నేటివ్ రూట్స్ అంటే ఓకే, ఇప్పుడు నాది ఫర్ ఎగ్జాంపుల్ నేను బీటెక్ మెకానికల్లో చేశాను. సో నేను ఇప్పుడు సాఫ్ట్వేర్ వైపు వెళ్ళాలనుకుంటే అప్పుడు ఎలా వెళ్ళొచ్చు? లేదు, ఎందుకంటే కొంతమంది ఉంటారు ఆల్రెడీ ఒక థర్టీ ఇయర్స్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వేరే కంపెనీలో పనిచేస్తూ ఉంటారు, ఫార్మాలోనో లేదంటే అందులో ఆ జాబ్ నచ్చుకో, లేదంటే హెల్త్ ఇష్యూస్ వల్ల, లేదంటే వాళ్ళ పార్ట్నర్ ఎక్కడ వర్క్ చేస్తున్నారు సో అక్కడే దగ్గరికి వెళ్దామని చెప్పేసి చాలా మంది ఈ సాఫ్ట్వేర్ సైడ్ రావడానికి చూస్తారు. అటువంటిప్పుడు వాళ్ళు ఎలా రావచ్చు అంటే ఇక్కడ నేను కోచింగ్ ఇన్స్టిట్యూట్ల గురించి చెప్పట్లేదండి, ఎందుకంటే వాళ్ళు స్కిల్స్ నేర్పించరు. సో ఫస్ట్ జనరల్గా నేను రికమెండ్ చేసేది ఏంటంటే బూట్ క్యాంప్స్ అని ఉంటుంది. సో బూట్ క్యాంప్స్ అంటే ఏంటి అంటే వాళ్ళు మన దగ్గర ఏ డబ్బులు తీసుకోరు, వాళ్ళు ఏం చేస్తారు అంటే మనకి నేర్పిస్తారు. నేర్పించి మనకి ఏదైనా జాబ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఆ జాబ్ వచ్చినప్పుడు ఓకే ఆ కంపెనీస్ దగ్గర ఎంత కొంత కమిషన్ అనేది తీసుకుంటాయి అన్నమాట. వాటిని బూట్ క్యాంప్స్ అంటారు. చాలా బూట్ క్యాంప్స్ ఉంటాయి హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ, ఇలా పెద్ద పెద్ద సిటీలో ఉన్నాయి. ఇంకా మన వైజాగ్ సైడ్ ఇంకా పెద్దగా రాలేదు. బట్ ఆ బూట్ క్యాంప్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే మనలాగే నేర్చుకోవడానికి వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళ వాళ్ళతో పాటు మనం నేర్చుకుంటాం, మనకి డబ్బులు ఏం తీసుకోరు, సో ఫ్రీగానే నేర్చుకుంటాం. నేర్చుకున్న తర్వాత మనకి జాబ్ వచ్చాక ఓకే మన దగ్గర కూడా తీసుకోరు, మనం ఏ కంపెనీలో అయితే జాబ్ వస్తుందో ఆ కంపెనీ కూడా వాళ్ళకి ఇస్తారు బూట్ క్యాంప్ వాళ్ళకి. ఓకే, అండ్ ఇంకొకటి వచ్చి సెల్ఫ్ లెర్నింగ్. నవడేస్ ఏంటంటే మనం యూట్యూబ్లో కానీ చాలా అన్ని కోర్సెస్ మనకు కావాల్సినవన్నీ మన ఫోన్లోనే ఉన్నాయి. సో యూట్యూబ్లో కానీ లేదంటే మూడు వందలు పెడితే చాలా టాప్ నచ్ కోర్సెస్ అనేవి వస్తాయి, ఉడెమీ కానీ లేదంటే కోర్సులలో కానీ త్రీ ఫిఫ్టీ అలా ఉంటుంది కోర్సు. ఓకే, ఒక వన్ మంత్ టూ మంత్స్ దానిపైన కూర్చొని నేర్చుకొని మన అంతలో మనమే ప్రాక్టీస్ చేసుకొని క్రాక్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది సెల్ఫ్ లెర్నింగ్. అలా లేదు అంటే సర్టిఫికేషన్స్ ఉంటాయి. కొన్ని పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు ఉంటాయండి, అంటే గూగుల్ కానీ అమెజాన్ కానీ మైక్రోసాఫ్ట్ అజూర్ కానీ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే సర్టిఫికేషన్స్ ఆఫర్ చేస్తారు. సో ఆ సర్టిఫికేషన్స్ కంప్లీట్ చేయడం ద్వారా మనం ఏంటంటే నెక్స్ట్ కంపెనీల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఓకే నేను ఈ సర్టిఫికేషన్ కంప్లీట్ చేశాను అంటే వాళ్ళకి తెలుస్తుంది, ఓకే ఈ స్కిల్స్ నేర్చుకుంటేనే ఈ సర్టిఫికేషన్ కంప్లీట్ చేయగలవు అని వాడికి ఆల్రెడీ తెలుస్తుంది కాబట్టి మనకి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఇదే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇంటర్న్షిప్స్ ఉంటాయి. సో ఇంటర్న్షిప్స్ అంటే నార్మల్గా కొన్ని కొన్ని కంపెనీస్ తీసుకుంటారు, తీసుకొని అదే కొన్ని పెయిడ్ ఇస్తారు, కొందరు మనకు డబ్బులు ఇస్తారు, కొందరు ఇవ్వరు. ఓకే, ఎనీవే ఏంటంటే అక్కడ మనం నేర్చు ఇంటర్న్షిప్స్ కిందకి వెళ్తున్నాం అంటే వర్క్ నేర్చుకోవడానికి అనమాట. సో వెళ్ళి అక్కడ వర్క్ నేర్చుకుని ఆ తర్వాత అక్కడే ప్లేస్ అవ్వచ్చు, లేదు అంటే వేరే కంపెనీస్ కానీ ఎక్స్పీరియన్స్ వెళ్ళచ్చు. ఇదేవి కాదు అనుకుంటే లాస్ట్ ఆప్షన్ కింద కోచింగ్ ఇన్స్టిట్యూట్ వెళ్ళాను. సో ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్ వల్ల ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళు ఏదో ఒక లాంగ్వేజ్ నేర్పిస్తారండి. అంటే ఇప్పుడు మీరు వినే ఉంటారు చాలా మంది జావా కానీ పైథాన్ కానీ చాలా లాంగ్వేజెస్ నేర్పిస్తారు. లాంగ్వేజ్ ఏంటి అంటే ఒక సర్టెన్ టైం తర్వాత అవుట్డేటెడ్ అయిపోతుంది. ఎందుకంటే ఐదు ఐదు సంవత్సరాల క్రితం ఉన్న లాంగ్వేజ్ ఇప్పుడు ఉండదు. ఎందుకంటే అట్లీస్ట్ మాకు తెలిసిన స్టార్టింగ్లో ఉన్న లాంగ్వేజెస్ ఇప్పుడు లేవు, అవి అవుట్డేటెడ్ అయిపోయాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పాటు, ఎందుకంటే మనం ఇదే జాబ్లో ఒక ట్వంటీ ఇయర్స్ పాటు పనిచేయాలి కదా. సో లాంగ్వేజ్ బేస్ చేసుకుని మనం జాబ్కి వెళ్ళాము అంటే మాత్రం వన్స్ ఆ లాంగ్వేజ్ అయిపోయిన తర్వాత మన పని అయిపోతుంది. సో దానికి బదులు నీట్గా స్కిల్స్ నేర్చుకొని అప్పుడు వెళ్ళడం వల్ల ఏంటంటే మనకి లాంగ్ టర్మ్లో మనకి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఓకే, ఇందులో ఏ ఏ ఎలాంటి జాబ్స్ ఉంటాయంటే జనరల్గా కెరీర్స్ వచ్చి ఫ్రంట్ ఎండ్ డెవలప్మెంట్ అనేసి ఉంటుందండి. ఫ్రంట్ ఎండ్ డెవలప్మెంట్ అంటే మనం వెబ్సైట్స్ అవి చూస్తూ ఉంటాం కదా, ఆ వెబ్సైట్ డిజైన్ చేసేవాళ్ళు. అదేవిధంగా మొబైల్ డెవలప్మెంట్ అంటే మనం మొబైల్ ఆండ్రాయిడ్ యాప్స్ కానీ లేదంటే ఐఓఎస్ యాప్స్ కానీ ఉంటాయి కదండి, వాటిని డిజైన్ చేసేవాళ్ళు ఉంటారు. బ్యాక్ ఎండ్ డెవలప్మెంట్ అంటే మనకు ముందు కనిపించదు, బట్ బ్యాక్గ్రౌండ్లో జరిగేది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా వీడియో ఎక్కడి నుంచి మీ దగ్గరికి ఎలాగొస్తుంది, అదంతా వెళ్ళడానికి కావాల్సిన కోడ్ రాసేవాళ్ళు వీళ్ళంతా బ్యాక్ ఎండ్ డెవలప్మెంట్ వాళ్ళు ఉంటారు అనమాట. ఈ front end development back end development రెండు కలిపి చేసే వాళ్ళని ఫుల్ స్టాక్ అంటారు. అదేవిధంగా క్లౌడ్ అంటే ఇది ఇది కూడా కొంచెం బ్యాక్ ఎండ్ సైడే అనుకుంది. ఇవి ట్రెడిషనల్గా ఎక్కువ మంది వెళ్ళేవి. ఇప్పుడు నవ్వడేస్ ఎక్కువగా ఉంటున్నవి ఏంటి అంటే డేటా ఇంజనీరింగ్ సైడ్ అని చెప్పేసి ఇప్పుడు చాలా ఎక్కువ డేటా వస్తూ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఏదో ఒక యాడ్ చూసావు, నీకు నచ్చింది, దాన్ని పర్చేజ్ చేసావు. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళేటప్పుడు అటువంటి యాడ్స్ చూపించాలి అంటే దానికి డేటా ఇంజనీరింగ్ వల్ల స్కిల్స్ అవసరం అవుతాయి అన్నమాట. అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ అంటే వేరే వాళ్ళ ఎవరైనా కానీ మన ల్యాప్టాప్లో కానీ అటువంటి హ్యాక్ చేయకుండా చూసుకునే ప్రొఫెషన్స్ వచ్చి సైబర్ సెక్యూరిటీ. అదేవిధంగా మనం ఆడే గేమ్స్ పబ్జీ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ డిజైన్ చేసే వాళ్ళు గేమ్ డెవలప్మెంట్ గేమ్ డెవలపర్స్ ఉంటారు. అదేవిధంగా ఏఐ అండ్ మెషిన్ లెర్నింగ్ ఇది ఇప్పుడు కొత్తగా వస్తుందండి. సో ఇలా ఇలా చాలా కోర్సెస్ ఉన్నాయన్నమాట, చాలా కెరియర్స్ ఉన్నాయి, ఒకటే కెరియర్ కాదు. ఓకే, బట్ మోస్ట్లీ అందరూ కోడ్ రాస్తారు, బట్ రాసే కోడ్ వాళ్ళు చేసే బిల్డ్ చేసే టైప్ ఆఫ్ అప్లికేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, అండ్ వన్స్ ఓకే ఏదో ఒక కష్టపడి ఒక జాబ్ తెచ్చుకున్నాం, తెచ్చుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ ఏంటంటే మనం జనరల్గా డెవలపర్స్ అంటూ ఉంటారు. సో డెవలపర్ అంటే ఒక జూనియర్ డెవలపర్ కింద స్టార్టింగ్ జాయిన్ అవుతావు. జాయిన్ అయిన తర్వాత కొన్నాళ్ళు వర్క్ చేస్తావు, వర్క్ చేసిన తర్వాత ఓకే నీకు కొద్ది స్కిల్స్ వచ్చిన తర్వాత ఏంటంటే సీనియర్ డెవలపర్ అవుతావు. ఓకే, సీనియర్ డెవలపర్ అయిన తర్వాత ఇంకా కొంతకాలం పాటు వర్క్ చేస్తే అంటే ఇంకా నీకు మంచిగా నాలెడ్జ్ అవన్నీ వచ్చిన తర్వాత నీకు ఏంటి అంటే టెక్నికల్ లీడ్ అవ్వచ్చు. అంటే ఒక టీమ్ని నువ్వు మేనేజ్ చేయొచ్చు టెక్నికల్ సైడ్. ఆ తర్వాత ఏంటి అంటే ఇంకా నువ్వు వర్క్ చేస్తా ఉన్నావు, ఆల్రెడీ నీకు ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు నువ్వు నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే జనరల్గా టూ టైప్స్ ఉంటాయండి. ఒకటి ఓన్లీ టెక్ సైడ్, అంటే నేను ఓన్లీ కోడ్ రాసే సైడ్ లేదంటే అప్లికేషన్ బిల్డ్ చేసే సైడే ఉంటాను అనుకుంటే వాళ్ళు ఇండివిజువల్ కాంట్రిబ్యూటర్ సైడ్ ఉంటారు. లేదు నేను మేనేజ్మెంట్ సైడ్ అంటే ప్రాజెక్టులు వాటిని ఎలా మేనేజ్ చేస్తున్నారు, ఓకే ఒక నాకు ఒక టీం ఉంది, ఆ టీంతో నేను ప్రాజెక్టులు బిల్డ్ చేసుకుంటా వస్తాను అనుకునే వాళ్ళు వాళ్ళు ఇటు పక్క ఉంటారు అన్నట్టు పీపుల్ మేనేజ్మెంట్ సైడ్. సో ఒక టెక్నికల్ సైడ్ అయితే architect and then principal architect వెళ్తారు. వీళ్ళు ఏంటి అంటే ఒక అప్లికేషన్ని ఎలా డిజైన్ చేయాలి ఓన్లీ టెక్నికల్ సైడ్ నుంచి చూసి వాళ్ళు సొల్యూషన్స్ ఇస్తూ ఉంటారు అనమాట. అదే మేనేజ్మెంట్ వాళ్ళు వీళ్ళు వచ్చేసరికి ఏంటి అంటే వాళ్ళకున్న ఇంజనీరింగ్ టీం ఎవరైతే ఉన్నారో ఆ టీంతో ఈ ఆర్కిటెక్ట్ ఇచ్చిన సొల్యూషన్స్ని బిల్డ్ చేపిస్తారు అనమాట. దీని తర్వాత పీపుల్ మేనేజ్మెంట్ సైడ్ సిఈఓ ఎలా వెళ్ళొచ్చు, అదేవిధంగా ప్రిన్సిపల్ ఆర్కిటెక్ట్ తర్వాత సిటీఓకి వెళ్ళొచ్చు. ఓకే, ఇక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సైడ్ కొన్ని మిత్స్ అండ్ ఉంటాయండి. అంటే మనం అపోహలు అంటాం కదా, అపోహలు కొన్ని అనుకున్నవి. సో దాని గురించి కొద్దిగా క్లారిఫై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. వన్ ఆఫ్ the myth ఏంటి అంటే మనకి సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలంటే ఖచ్చితంగా కంప్యూటర్ సైన్స్ డిగ్రీ ఉండాలి అని అనుకుంటారు. అవసరం లేదండి, నాకు కూడా లేదు, ఇప్పటికీ లేదు నాకు. సో సో అదైతే అవసరం లేదు. ఇప్పుడు డిగ్రీ అనేది ఎవరు పట్టించుకోరు. ఇక్కడ ఏం ఏం పట్టించుకుంటారంటే స్కిల్స్ పట్టించుకుంటారు. నువ్వు వాడికి ఒక పని చేయమని చెప్పేసి నీకు ఇచ్చాడు, చేయగలవా లేదా అదే చూస్తాడు తప్పితే నీ దగ్గర ఏ డిగ్రీ ఉందని ఎవరు చూడరు. అండ్ then అన్ని నేర్చుకునే వెళ్ళాలి సాఫ్ట్వేర్ సైడ్, లేదంటే ముందు అన్ని కోర్సెస్ నేర్చేసుకుంటే తప్ప నేను జాబ్ కొట్టలేను అని కూడా కాదండి. వాళ్ళకి ఏంటి అంటే జనరల్గా ఇంటర్వ్యూస్ లేదంటే ఫస్ట్ టైం మనకి జాబ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చూస్తారు అంటే ఓకే వీడు టైం ఇస్తే నేర్చుకోగలడా అని చెప్పేసి ఆ రకంగా చూస్తారు తప్పితే వీడికి అన్నీ వచ్చా లేదా అని చెప్పేసి ఎవరు చూడరు. ఎందుకంటే అన్నీ ఎవరికి రావు. అండ్ ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద కాలేజీల వాళ్ళకి మంచి జాబ్లు వస్తాయి, లేదంటే చిన్న చిన్న కాలేజీల వాళ్ళకి రాదు అని చెప్పేసి అనుకుంటారు. నాకు తెలిసినంత వరకు వన్స్ మన కాలేజీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ అట్లీస్ట్ ఈ టెక్ సైడ్ సాఫ్ట్వేర్ సైడ్ ఏంటి అంటే ఏ కాలేజ్ అనేది ఎవరు పట్టించుకోరు. నువ్వు ఐఐటీలో చదువు, ఎక్కడైనా చదువు, ఒక స్టార్టింగ్లో జాబ్ రావడానికి యూజ్ అవుతుంది ఏమో కానీ వన్స్ జాబ్ వచ్చాక ఎవరు చూడరు, నీ డిగ్రీ ఎవరు పట్టించుకోరు. నీకు అక్కడ చూసేది ఏంటి అంటే నీ నువ్వు ఎలా వర్క్ చేస్తున్నావు, నీ టాలెంట్ ఏంటి, నీ స్కిల్స్ ఏంటి, అవే చూస్తారు. ఓకే, అండ్ ఫైనల్గా ఏంటి అంటే ఒకవేళ ఇటువైపు వద్దాం అనుకునే వాళ్ళకి ఏంటి అంటే కొద్దిగా క్యూరియస్గా ఉండండి, నేర్చుకోవడానికి ట్రై చేయండి, కొత్త కొత్తవి ఈ సాఫ్ట్వేర్ సైడ్ ఏమేమి వస్తున్నాయి వాటి గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా చాలా మంది ఏం చేస్తారంటే వీడియోస్ చూసుకుంటూ ఉండిపోతారు, వాటిని ఇప్పుడు ప్రాక్టీస్ చేయరు. బట్ బిల్డ్ చేయడం స్టార్ట్ చేసుకోండి. అంటే కోర్స్ విన్నాము అంటే లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో లాంగ్వేజ్ నేర్చుకున్న పైథాన్ జావా నేర్చుకుని అక్కడితో వదిలేకుండా దాంతో ఏదైనా అప్లికేషన్స్ అవి బిల్డ్ చేయడానికి ట్రై చేయండి. దానివల్ల మనకి ఎక్కువ వస్తుంది, అదే మనకి ఎక్కువ నేర్చుకుంటాం. అదేవిధంగా ఇంటర్వ్యూస్కి రేపు పొద్దున మనం చూపించుకోవడానికి ఉంటుంది. వాళ్ళకి నాకు ఇది వచ్చని చెప్పాకంటే ఓకే నేను నేను నేర్చుకుని దీంతో ఇది బిల్డ్ చేస్తాను అని చెప్పేసి చూపించుకుంటే అది ఇంకా మోర్ ఇంపాక్ట్ ఉంటుంది అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఓకే చాలా ఇంటర్వ్యూస్ రిజెక్షన్స్ అవుతూ ఉంటాయి. సో ఒకటి ఫెయిల్ అయిందనో లేదంటే దాని గురించి అసలు భయపడకండి, నెక్స్ట్ ఇంటర్వ్యూ కోసం చూసుకోండి.
క్వశ్చన్స్ ఏమన్నా?
Yeah, one question Shravani గారు అడిగారు, like in the project having a support role is good for future or not?
In the project having support role అంటే సపోర్ట్ అని కాకుండా అండి, స్టిల్ కొందరికి ఏంటంటే ఒక మిత్ ఉంటుంది, ఏంటంటే సపోర్ట్ సైడ్ అయితే తర్వాత గ్రోత్ ఉండదు అని చెప్పేసి. స్టిల్ సపోర్ట్ కూడా డెవలపర్ అండి. కాకపోతే మనం చూసుకోవాల్సింది ఏంటంటే డే బై డే మనం ఇంప్రూవ్ అవుతున్నామా లేదా, అంటే ఏదైనా కొత్తది నేర్చుకుంటున్నామా, లేదంటే ఒక one or two years back ఎలా ఉన్నాం ఇప్పటికి అలాగే ఉన్నాం అనుకోండి. ఎందుకంటే మనకి ఎక్స్పీరియన్స్ వచ్చేస్తూ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ మనకి శాలరీ పెరుగుతుంది. సో అదే శాలరీకి నెక్స్ట్ ఇంకో కంపెనీ వాడు మనల్ని తీసుకోవాలి అంటే మన దగ్గర స్కిల్స్ ఉండాలి. సో అది సపోర్టా లేదంటే డెవలపర్ ఏదైనా ఓకే, అది డజంట్ మ్యాటర్. బట్ ఏంటి అంటే మనకి మన స్కిల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయా లేదా అదొకటి చూసుకోవాలి.
Yeah, thank you Lokesh. Hope me doubt clear అయింది అనుకుంటున్నాను.